Hello everyone, so ఇది సర్జరీ కోసం జనవరి ట్వంటీ ఫస్ట్న హాస్పిటల్లో అయితే మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్కి అడ్మిట్ అయ్యానమాట. సో రూమ్ ఇదనమాట, ముందుగానే రూమ్ ఇచ్చేశారు. తర్వాత ఎనిమా అది చేసి ఇంకా సర్జరీకి అయితే తీసుకెళ్లారు. సర్జరీ స్టార్ట్ చేసేపాటికి క్వార్టర్ టు లెవెన్ అయ్యింది. నేను మళ్ళీ బయటకు వచ్చేపాటికి వన్ ట్వంటీ అయ్యిందనమాట మధ్యాహ్నం. సో ఇంకా నాకు సర్జరీ చేసిన తర్వాత బాగా ఒక హాఫ్ అన్ అవర్ ఆయాసం అయితే వచ్చేసిందనమాట. సో నాకు అది బాగా తెలిసింది, ఊపిరి ఆడలేదు నాకు. తర్వాత డిశ్చార్జ్ సమ్మరీలో కూడా ఆస్తమా అటాక్ అయినట్టు రిపోర్ట్ ఇచ్చారనమాట. ఇంకా సో జాగ్రత్తగా ఉండాలి. అండ్ సర్జరీ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది. డాక్టర్స్కి, స్టాఫ్కి, నర్సెస్కి అందరికీ thank you చెప్పాలి. ముఖ్యంగా వంశీ సార్కి, రవీంద్ర సార్కి అండ్ అకౌంటెంట్ గణేష్ గారికి thank you చెప్పాలి. అలాగే నాకు సపోర్ట్ చేసిన మా ఇంట్లో వాళ్ళకి, అమ్మకి, మా హస్బెండ్కి, పిల్లలకి, అందరికీ, అందరూ చాలా బాగా సపోర్ట్ చేశారు. అండ్ నాన్న ఆశీస్సులు, దేవుడి ఆశీస్సులు నాతో ఉన్నాయి. అండ్ ఇంకా పైన అయితే సిక్స్ హోల్స్ పడ్డాయి అన్నమాట స్టమక్ మీద చుట్టూతా. అండ్ మేబీ ఫిఫ్టీన్ స్టిచెస్ దాకా ఉంటాయి స్టమక్ పైన. అండ్ లోపల రెండు మెష్లు అయితే వేశారనమాట. ఐపామ్ ప్లస్ సర్జరీ నాకు జరిగింది, లాప్రోస్కోపీ. అండ్ ఇది చూడాలనుకుంటే యూట్యూబ్లో ipompluslap umbalicalherniasurgery అని కొడితే మనకి వీడియో అయితే వచ్చేస్తుంది. లోపల చాలా స్టిచెస్ పడతాయి అన్నమాట. మెష్ కాస్టే చాలా ఉంటుంది. అండ్ అవి తగ్గడానికి, లోపల ఉన్న స్టిచెస్ తగ్గడానికే సిక్స్ వీక్స్ పడుతుంది అన్నారు డాక్టరు. అండ్ సో చాలా జాగ్రత్తగా ఉండాలి. అండ్ తర్వాత ఇంకా మినిమం ఒక ఎయిట్ టైమ్స్ టెన్ టైమ్స్ దాకా వామిటింగ్స్ అయితే అయిపోయినాయి అనమాట బాగా. అండ్ వీళ్ళే డాక్టర్స్ నాకు చేసింది. అండ్ వామిటింగ్స్ అయ్యి ఇంకా నీరసం ఇదంతా నార్మలే కదా సర్జరీ అయినప్పుడు. సో బిఫోర్ సర్జరీ ఇలా ఉందన్నమాట నాకు, బొడ్డు పైన హెర్నియా. అండ్ ఆఫ్టర్ సర్జరీ ఇదిగోండి ఇలా స్టిచ్చెస్ అండ్ బొడ్డు అయితే లోపలికి వెళ్ళిపోయింది. అండ్ సెలైన్లు ఇవన్నీ నార్మలే కదా, ఇంకా వీడియోస్ ఏమీ తీయలేదు. అండ్ లోపల మెష్ వేసిన పిక్ డాక్టర్ నాకు షేర్ చేశారనమాట ఇది. అండ్ ఇంకా తర్వాత ఇంకా ఇంటికైతే వచ్చేసాము ఒక ఫైవ్ డేస్ తర్వాత. So thank you all, thank you God, thanks for your support.